ఒక బీసీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కొట్టారా, కొడతారా, దాడి చేస్తారా అని అడుగుతాడు. ఎవడంటే దాడి చేసింది? మీరు వెళ్ళి మీరు ప్రగల్భాలు పలికి మీరు మధ్యలో పోలీసులు అడ్డం పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ దెబ్బలు తగలదు అక్కడ. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ దెబ్బలు తగలదు అక్కడ. మీరు చూశారో లేదో ఈ రాష్ట్ర ప్రజలు గమనించి ఉంటారు. పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ కాపాడాలి, గొడవ జరగకూడదు అని చెప్పి మధ్యలో పోలీసులుండి సీఏ తలకాయ పగలు కొట్టించుకుంటే పోలీసు వ్యవస్థ మీద అబండాలు వేస్తారు, పోలీసులు కులాలు అంట కడతారు, పోలీసులు మతాలు అంట కడతారు. అవును, ఒక ఎస్సీ అక్కడ ఉన్నటువంటి సిఐ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి రెండు వర్గాలకు మధ్యలో నిలబడ్డాడు కాబట్టి, అతని విధి అతను నిర్వర్తించాడు కాబట్టి అతను తలకాయ పగలింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అక్కడ 1000 మంది ఉన్నారు, తెలుగుదేశం పార్టీ పట్టాభిగడి పొకోడీలు 100 మంది ఉన్నారు. మధ్యలో పోలీసు వాళ్ళు లేకపోతే ఏమైంది, పట్టాభిగడిని చంపి పక్కన పడేసేవారు, చిన్నదినం కూడా అయిపోయేది. వాడిని రక్షించి మధ్యలో వాడు తినాల్సిన దెబ్బలు సిఐ తిని వాడిని రక్షిస్తే నీ అంతు చూస్తా, నీ ఉద్యోగం పీకేస్తా, మేమే అధికారంలోకి వస్తాం అని Chandrababu లాంటి పనికి మాలినటువంటి 420 గాళ్ళు మాట్లాడాల్సినటువంటి మాటలేనాయి. ఒళ్ళు కొవ్వెక్కి Chandrababu, లోకేష్, ఈ Ramoji Rao, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం 5-6 చేతుల్లోనే ఉంది. మిగిలినటువంటి ప్రజలందరూ కూడా గొర్రెల మంద, మనం ఏం చెబితే అదే వింటారన్నటువంటి పిచ్చి భ్రమల్లో భ్రాంతుల్లో ఈ 420 గాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని దించి ఈ రాష్ట్ర సంపదను కొల్ల కొట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి ఈ 5-6 420 గాళ్ల ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. Pattabhi అనేటువంటి వ్యక్తి ఒక పనికి మాలినటువంటి 420 గాడు. వాడు మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని తిట్టి వాడేదో రాజకీయంగా ఎదగాలని చెప్పి ప్రయత్నం. Chandrababu నాయుడుకి ఎవడో ఒకడో పనికి మాలినాడు, పనికి వచ్చేవాడో జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాకి ఎవడో ఒకడు కావాలి కాబట్టి ఇటువంటి తడికి గాడిని ఒకడిని అడ్డం పెట్టుకున్నాడు. ఈడెళ్ళి ఏం ఫైట్ చేస్తాడు? వెళ్ళి పోలీసు వాళ్ళని కొట్టొచ్చాడు. ఇంత లావు కర్ర, జెండా కర్ర మీరు అందరూ చూసి ఉంటారు, మీడియాలో కనపడి ఉంటుంది. జెండా కర్ర ఇంత లావు కర్ర పట్టుకుని వెళ్తారని గొడవ జరుగుతుంటే ఆ కర్రపేట సీఐని కొట్టాడు వాడు. ఏం కేసు పెడతారు? సీఐ తలకాయ పగలు కొట్టి అపస్మారక స్థితిలో ఉండి 9 కుట్లు పడి హాస్పిటల్లో ఉంటే తలకాయ పగిలి ఇంటెన్సివ్ కేర్లో ఉన్నాడు అతను ఇంకా స్టిల్. ఏం కేసు పెడతారు? 307 బెట్టకి ఏం పెడతారు? 324 కట్టి 50 రూపాయలు ఫైన్ వేసి కొరత కొట్టేవాళ్ళు ఎస్ఐని సిఐని అని చెప్పి పంపించేస్తారా? ఎవరికైనా తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా దెబ్బలు తెలియ వైసీపీ దాడులు అని చెబుతాడు ఈ పనికి మాలిన Chandrababu 420 గాడు. పార్టీ ఆఫీస్ తగలబెట్టారా? పార్టీ ఆఫీసులో నలుగురు ఐదుగురు వెళ్ళారు లోపలికి, 2-3 కుర్చీలు ఇసరు కొట్టారు, 2 గ్లాసులు పగలు కొట్టారు. పోలీసు వాళ్ళు వెళ్ళి బయటకు వెళ్ళిపోమని చెప్పి వాళ్ళందరినీ పంపించేశారు. మనం వీడియోలు కూడా చూసాం. ఆ బయట ఉన్నటువంటి కారు ఒకటో కారు ఎవడో తగలబెట్టాడు. దాని మీద పెద్ద అరాచకం జరిగిపోయింది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు అటా చేశాడు, ఇటా చేశాడు, దీన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థుల లిస్టు బయటికి రాకుండా ఉండాలని చెప్పి ఈ Chandrababu naidu, ఈ Ramoji Rao, ఈ రాధాకృష్ణ, ఈ బిఆర్ నాయుడు, ఈ పనికి మాలినటువంటి పట్టాభి గారిని, ఒళ్ళు పెరిగింది కానీ బుర్ర పెరగినటువంటి పట్టాభి గారిని అక్కడ పంపించి ఈ కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, నా మీదకి, వంశీ మీదకి తోచేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు Chandrababu నాయుడికి, ఈ Ramoji Rao కి, రాధాకృష్ణకి అందరికి కూడా బుద్ధి చెబుతారు. నేను ఒకటే అడగదలుచుకున్నా, బీసీ నాయకుల మీద దాడి, తెలుగుదేశం పార్టీ బీసీ నాయకుల మీద దాడి అని చెప్పి ఈ 420 గాడు, ఆ చిత్తూరు జిల్లాలో తిరిగే 210 గాడు, ఈ రాధాకృష్ణ, Ramoji Rao, బిఆర్ నాయుడు బీసీల మీద విపరీతమైన ప్రేమ చూపించేస్తున్నారు. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఆ రోజు గొడవ జరిగితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ నాయకులు కూడా పట్టాభి గారితో పాటు ముగ్గురు నలుగురు జైలుకి వెళ్ళారు కదా, ఒకళ్ళిద్దరు ఎస్సీలు వెళ్ళారు కదా, మిగిలిన కులాల వాళ్ళు కూడా వెళ్ళారు కదా, అందరితో పాటు 11 మందిలో Chandrababu naidu ఎవడింటికి వెళ్ళాడండి? Chandrababu naidu హుటాహుటిన హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని దిగి ఎవడింటికి వెళ్ళాడు? పట్టాభి ఇంటికి వెళ్ళాడు. పట్టాభి బీసీ నాయకుడా? మరి ఉయ్యూరు నుంచి గురుమూర్తి గారు వెళ్ళాడు. ఎప్పటి నుంచో నేను నాకన్నా Chandrababu naidu కన్నా ముందు నుంచి తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నాడు. అతనే వెళ్ళాడు కదా గన్నవరం, అతను కూడా జైలుకి వెళ్ళాడు కదా, అతను కూడా అరెస్ట్ చేశారు కదా. Chandrababu naidu 1983లో తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక జాయిన్ అయితే గురుమూర్తి అనేవాడు ఎన్ని రోజులు పార్టీ పెట్టిన రోజు నుంచి ఉన్నాడు. మరి ఆ గురుమూర్తి ఇంటికి ఎందుకు వెళ్ళా నువ్వు? ఉయ్యూరే కదా, ఎందుకు వెళ్ళా?
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పట్టాభికే భార్య పిల్లలు ఉన్నారా? గురుమూర్తికి ఇతర నాయకులకి చిన్న వీళ్ళకి ఎవరికి భార్య పిల్లలు లేరా? వాళ్ళెవరు ఏడవలేదా? వాళ్ళ భర్తల గురించి, తండ్రుల గురించి వాళ్ళందరూ ఆనందంలో మా ఆయన అరెస్ట్ అయ్యాడు అరెస్ట్ అయ్యాడు అని చెప్పి వాళ్ళందరూ ఆనందం తబ్బిబ్బు అయిపోయారా? ఏ నీ ఈటీవీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళా? నీ ఈనాడు బొమ్మలు, నీ ఈనాడు పేపర్లు వాళ్ళ బొమ్మలు ఎందుకు వేయలే? నీ ఏబిఎన్ రాధాకృష్ణ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళా? వాళ్ళ ఇంటికి నీ టీవీ ఎందుకు వెళ్ళా? బిఆర్ నాయుడు టీవీ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళా? Chandrababu naidu వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళా? ఈ గద్దె రామ్మోహనో లేకపోతే దేవినేని ఉమానో లేకపోతే ఈ మాగంటి బాబో ఈ చింతమనేని ప్రభాకరో ఈ కమ్మ సంఘం అంతా మరి వాళ్ళ ఇళ్ళకి ఎందుకు వెళ్ళి వాళ్ళ పెళ్ళం పిల్లల్ని పలకరించలా? ఏ పట్టాభి భార్య భార్య, పట్టాభి కూతురే కూతురా, పట్టాభి ఇల్లే ఇల్లా? పొద్దు నుంచి సాయంత్రం దాకా పట్టాభి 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 అని చెప్పి వాడి ఇంట్లో కెమెరాలు పెట్టుకుని వాళ్ళ ఆవిడ్ని ఆడిని ఇదేదో పెద్ద ప్రపంచ సమస్యలాగా దీన్నే చూపించడానికి ప్రయత్నించారు. ఏ గురుమూర్తి ఇంటికో చిన్న ఇంటికో ఎందుకు వెళ్ళా మీరు? Chandrababu naidu ఎందుకు వెళ్ళా? తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు వెళ్ళా? వాళ్ళ బీసీలకి 11 మంది అరెస్ట్ అయ్యారు, వాళ్ళ ఇళ్ళకి ఎందుకు వెళ్ళలేదు అడుగుతున్నా నేను. మీకు బీసీల మీద అంత ప్రేమ ఉంటే అన్ని దొంగ మాటలు, 420 మాటలు, ఆ పంది పట్టాభి గారిని తీసుకొచ్చి మీడియా ముందు నిలబెట్టి కుక్కలాగా మరొకటి అన్ని అబద్ధాలు. మళ్ళీ వీళ్ళని కూడా చెప్పమన్నారంట, మమ్మల్ని కొట్టారు, తిట్టారు, మమ్మల్ని పోలీసులు చంపేశారు, మమ్మల్ని అక్కడ కొట్టారు ఇక్కడ కొట్టారు అని 11 మందికి చెప్పమని చెప్పారంట ఈ 420 నా కొడుకులు. వాళ్ళు ఎవరో చెప్పలా, మేము జరిగినంత వరకే చెబుతామని చెప్పి. ఈ పనికి మళ్ళీ పొట్ట పట్టాభిగాడు, పంది పట్టాభిగాడు, వీడు ఏ స్క్రిప్ట్ రాసిస్తే అది చదివేయటం అలవాటు. కోర్టుకెళ్ళి నన్ను అక్కడ కొట్టారు, ఇక్కడ కొట్టారు, అట్ట కొట్టారు, ఇట్ట కొట్టారు, అక్కడ తిప్పి కొట్టారు, ఇక్కడ తిప్పి కొట్టారని వీడు పనికి మాలిన మాటలు చెప్పాడు. చెప్పగానే ఆ బుద్ధి లేనటువంటి Ramoji Rao ఇప్పుడు పాత ఫోటోలన్నీ తీసుకొచ్చి పెట్టేసి చేసేసాడు. ఇదే ఇష్యూ నా ఇదే. కాబట్టి రాష్ట్ర ప్రజలకు గమనించాలి, తెలుగుదేశం పార్టీ Ramoji Rao కావచ్చు, Chandrababu naidu కావచ్చు, లోకేష్ కావచ్చు, బిఆర్ నాయుడు కావచ్చు, ఏబిఎన్ రాధాకృష్ణ కావచ్చు, పట్టాభి కావచ్చు, ఇదంతా కూడా ఒకటే గ్యాంగ్. వీళ్ళకి రాజ్య అధికారం కావాలి. Chandrababu ని ఎక్కిస్తే వీళ్ళందరికీ బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వీళ్ళ ఆటలు సాగనివ్వడు, వీళ్ళని పట్టించుకోడు. ఎందుకంటే ఎన్టీ రామారావు పట్టించుకోడు, ఈ Ramoji Rao, రాధాకృష్ణ, బిఆర్ నాయుడునో. రాజశేఖర రెడ్డి గారు పట్టించుకోడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోడు, అక్కడ కేసీఆర్ పట్టించుకోడు. వీళ్ళు ప్రజలు నమ్ముకొని రాజకీయాల్లోకి వచ్చారు, ప్రజల ద్వారా ఎన్నికయ్యారు, దేవుణ్ణి నమ్ముతారు.
ఈ 420 గాడి chandrababu naidu వీడన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. వీడికి ప్రజల్లో బలం లేదు. ఎవడోడా పవన్ కళ్యాణ్, మోడీనో, Ramoji Rao, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు ఎవడో ఒకడు నన్ను కుర్చీలో కూర్చోబెట్టకపోతారా అని చెప్పి వీడు హక్కుపక్షిలాగా చూస్తూ ఉంటాడు. ఈ హక్కుపక్షిగాడు ముఖ్యమంత్రి అవ్వాలి. అవ్వాలంటే ఇటువంటి పోరంబోకు నా కొడుకులు ఈ 10 మంది చేస్తారని ఆడి ప్రగాఢమైనటువంటి విశ్వాసం. వీళ్ళు దొంగలు 420లు ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు చేస్తున్నారని చెప్పి 50 ఏళ్ళ నుంచి చూసి చూసి Ramoji Rao ని, రాధాకృష్ణ, బిఆర్ నాయుడిని, పవన్ కళ్యాణ్ని వీళ్ళందరినీ కూడా జనం నిజాలు తెలుసుకున్నారు. కాబట్టి ఈ పనికి మాలిన 420 వాళ్ళు అక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నాడు. ఇటువంటి కుట్రల్లో కుతంత్రాలు పనిచేయవు Ramoji Rao. Ramoji Rao నువ్వు రేపైనా నీ పేపర్లో ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి, ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీ పేపర్లని నీ దిష్టి బొమ్మలో తగలబెట్టి ఈ రాష్ట్ర ప్రజలకి నీ నిజ స్వరూపాన్ని బట్టలు ఓడదీసి నిన్ను రోడ్డు మీద నిలబెట్టి చూపిస్తామని చెప్పి నేను హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నా.
సార్, వివేకా హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సిబిఐ చేసిన అఫిడవిట్ పైన మీరు స్పందన ఏంటి?
ఇప్పుడు నిన్న అనుకుంటా సిబిఐ అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పారని చెప్తున్నారు. మొన్న లోకేష్ 20 రోజుల నాడు వివేకానంద రెడ్డి హత్యలో 40 కోట్లు డీల్ జరిగిందని ఆడు అప్పుడే చెప్పాడు. అది నిన్న సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్లు ఇచ్చినట్టున్నారు. మరి 20 రోజుల నాడు లోకేష్ గట్ట తెలిసింది? ఇంత మీడియాకి మీకు ఎవరికి తెలవలేదు, మాకెవరికి తెలవలేదు. లోకేష్కి ఎట్ట తెలిసింది 40 కోట్లు డీల్ జరిగిందని? ఎవరు చెప్పారు? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలని చెప్పి గతంలో సోనియా గాంధీ, తెలుగుదేశం పార్టీ కలిసి 12 కేసులు సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు. దాంట్లో 74 మంది ఉన్నారు, అనేక సంస్థలు ఉన్నాయని చెప్పి వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. వాళ్ళలో దాదాపు ఒక 30 మంది డిశ్చార్జ్ పిటిషన్లు తీసుకున్నారు. ఈ కేసులో మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా ఇరికిచ్చారని చెప్పి 30 మందికి సంబంధం లేదని చెప్పి హైకోర్టు, సిబిఐ కోర్టు వాళ్ళని సిబిఐ పెట్టినటువంటి కేసుల్లో ఉన్నటువంటి పేరును తొలగించింది. ఈ రోజు కూడా సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా గ్రిప్లో పెట్టుకోవాలనో, జగన్మోహన్ రెడ్డి గారిని మా జుట్టు పిలక మా చేతిలో పెట్టుకోవాలని ఎవరన్నా పిచ్చి ప్రయత్నాలు చేస్తే అవి ఫలించో. సిబిఐయో లేకపోతే ఇంకోటో chandrababu naidu, Ramoji Rao, రాధాకృష్ణ వీళ్ళ స్క్రిప్ట్ వీళ్ళు ఎప్పుడో 20 రోజుల నాడు, 15 రోజుల నాడు, 10 రోజుల నాడు, సంవత్సరం నాడు చెప్పిన స్క్రిప్ట్ అంతా కూడా ఇప్పుడు సిబిఐ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఎవరిని ఎవడో కూడా అన్యాయంగా ఇరికిస్తే ఎవడో కూడా ఏమీ చేసేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీ చేతిలో కీలు బొమ్మలాగా ఉంటాడని కనుక మీరు భావిస్తే అది మీకు సొంగ భంగం కాక తప్పదు. Chandrababu లాగా నులక మంచం మడత మంచం కాదు, మీరేదో చేతిలో పెట్టుకుని ఆడించాలనుకుంటే ఇక్కడ ఆడతాకి ఎవడో కీలు బొమ్మలు లేరు అన్నది గుర్తుపెట్టుకోవాలి.
కానీ Kodali Nani ప్రెస్ మీట్ చూసే సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది అని tdp నాయకులు బోండా అంటున్నారు.
నేను చెప్పలేదు కదా 40 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చాడు అని నేనే చెప్పింది లోకేష్.
మీరు ప్రెస్ మీట్ వినే వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేశారు సిబిఐ ఆధారాలతో అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేను ప్రెస్ మీట్లో Chandrababu నాయుడు ఏబి వెంకటేశ్వరరావు కూడా ఉన్నారని చెప్పారు, మరి వాళ్ళ మీద ఎందుకు చేయలేదమ్మా? వాళ్ళ బంధువులేంటి వాళ్ళకి? కాదు, Chandrababu ని ఏబి వెంకటేశ్వరరావుని అక్కడ ఉన్న ఆదినారాయణ రెడ్డిని వీళ్ళని కూడా విచారణ జరపాలని సిబిఐకి నేనే కదా చెప్పింది, మరి అదెందుకు చేయట్లే? అది చేయరా? ఇప్పుడు సిబిఐ అనేది ఒక పనికిరానటువంటి వ్యవస్థ. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మ, మోడీ గారు ఏది చెప్తే అది చేస్తాడు. కాబట్టి సిబిఐని బ్యాన్ చేస్తున్నా అని చెప్పి రాష్ట్రంలో బ్యాన్ చేసిన వ్యక్తి ఎవడు? నేనే chandrababu naidu, జగన్మోహన్ రెడ్డి గారా? ఎవరు సిబిఐని రాష్ట్రంలో బ్యాన్ చేసింది ఎవడు? Chandrababu naidu. జీవో ఇచ్చాడు. ఏం చెప్పాడు ఆ రోజు బ్యాన్ చేస్తూ? నరేంద్ర మోడీ చేతిలో కీలుబొమ్మ, నరేంద్ర మోడీ ఎవరి పేరు పెట్టమంటే వాళ్ళ పేరు పెడతారు, ఎవరి పేరు తీయమంటే వాళ్ళ పేరు తీస్తారని చెప్పిన వ్యక్తి Chandrababu నాయుడే కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చే సిబిఐ తొప్పులో సిబిఐ అని చెబుతాడు. అంటే వాళ్ళకి కావాలంటే సిబిఐ, వాళ్ళకి అవసరం లేదంటే సిబిఐ. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము వెళ్ళి ఢిల్లీలో కంప్లైంట్లు ఇచ్చి వచ్చాం. సిబిఐలో చాలా మంది chandrababu naidu గారు అడుగుజాడలో నడుస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు జరిగేది ఈయనకు ముందే పేపర్లో టీవీలో 20 రోజుల ముందు చెబుతున్నారు. వీళ్ళు ఆ రోజు కూడా అంతే కదా, జగన్మోహన్ రెడ్డి గారు కేసు మీద పెట్టి రాసినప్పుడు కూడా ఛార్జ్ షీట్ ముందు ఏ పేపర్లో వచ్చేది? ఈనాడు జ్యోతిలో వచ్చేది. ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఇచ్చేవారు. అది కూడా మేమే చెప్పి రాయించుకున్నాము. కాబట్టి ఇటువంటి సిబిఐలు, ఇటువంటి Chandrababu లు, ఇటువంటి ఈనాళ్ళు, ఇటువంటి ఇవన్నీ కూడా మమ్మల్ని ఏం చేయలేవు.
సార్, కన్నా లక్ష్మీనారాయణ tdp లో చేరే విషయం క్రితమే రాష్ట్ర భవిష్యత్తు కోసం, అమరావతి రాజధాని కోసం వ్యవస్థను నాశనం చేసి జగన్మోహన్ రెడ్డి గద్దె దించేందుకే tdp లో చేస్తున్నాడు.
ఇప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు మొన్న పార్టీ ప్రెసిడెంట్గా ఉండే 2019లో ఎలక్షన్ జరిగినాయి. బీజేపీ అధ్యక్షుడు ఉండి ఆయనకి ఎన్నికలకు వెళ్తే రాష్ట్రం ఎన్ని ఓట్లు వచ్చినాయి ఆయనకి? 0.8%. ఈయన పనికిరాడని ఆ బీజేపీ వాళ్ళు పీకి పక్కన పారేశారు. అధ్యక్షుడిని ఎందుకు పీకేశారు కన్నా లక్ష్మీనారాయణ గారిని? ఇది కాటా కేసు, వయసు అంతా కాంగ్రెస్కు వాడాడు. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చి కాటాకు వచ్చిన మన దగ్గరకు వచ్చాడు, ఈ కాటా గారిని పెట్టుకుని వెళ్తే మనం కూడా కాటాకి వెళ్తామని బీజేపీ వాళ్ళు తీసి పక్కన పారేశారు. ఈ కాటా కేసు వెళ్ళి ఇంకో కాటా కేసుతో కలిసింది. ఈ రెండు వృద్ధ సింహాలు కలిసి ఏం చేస్తాయి?
ఆ పప్పుగాడు ఏమన్నా యువసింహం ఏదన్నా జింకనో దేనని తెస్తే ఆ కుళ్ళిపోయిన మాంసం ఆఖరులు వీళ్ళిద్దరూ తింటారు. ఆడు తేలేదానికి వీళ్ళు పస్తులే కదా. వయసు అంతా కాంగ్రెస్లో అవజేసాడు. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చినాక ఎవరు వెళ్తారు ఆయన దగ్గరికి? కాబట్టి కన్నా లక్ష్మీనారాయణ గారు, chandrababu naidu గారు, ఇంకా వీళ్ళందరూ ఎక్కడన్నా చేరిన ఒకటే, చేరపోయిన ఒకటే. ఇదంతా కాటాకు వచ్చిన కేసు. కాటా వేస్తే దానికి కేజీ 13 రూపాయలకు కూడా కొనరు వీళ్ళని.
సార్, నారా లోకేష్ ఒక 5 నిమిషాలు టైం ఇస్తే Chandrababu అందరినీ చేస్తాను.
నారా లోకేష్
ఒక 5 నిమిషాలు టైం Chandrababu.
అలా చెప్పల. నారా లోకేష్ Chandrababu చిటికేస్తే నేను మొత్తం టప్పెట్లు కొట్టేస్తానని చెబుతున్నాడు. ఈ చిటికీలు టప్పెట్లు కోటలో ఉన్నోటే పేటలో ఉన్న ఒకటే. Chandrababu చిటికేసినా ఈ ఆడి టప్పెట్లు కొట్టినా వీళ్ళిద్దరు కోటలో ఉన్న పేటలో ఉన్న ఒకటే అని చెప్పి రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎవడు పర్మిషన్ ఇస్తాడు? chandrababu naidu చిటికేస్తే లోకేష్ ఏం చేస్తాడు? chandrababu naidu తెలదా? కాదు, chandrababu naidu చిటికేస్తే లోకేష్ ఏం చేస్తాడు తెలదా? లోకేష్ పనికిరాని వెధవని తెలిసే కదా ఆడికి 76 ఏళ్ళు చచ్చి కూడా ఇంకా పాప రోడ్లు అమ్మడి తిరిగి ఆ కొడుకుని ఏదో ఒకటి చేయాలి, ఆ కొడుకు ముఖ్యమంత్రిని చేద్దాం అంటే ఎమ్మెల్యేకి ఓడిపోయాడు, పనికి మన వెధవ నాకు పుట్టాడని చెప్పి ఆడు ఏడ్చుకుంటా తిరుగుతుంటే మళ్ళీ వీడి చిటికేస్తే నేను ఇటు వేయట్లేదా చిటికలు? ఇవన్నీ మంగళవారం వల్ల బుధవారం వచ్చినా చెబుతూ ఉంటారు కదా, ఈ మంగళవారం కబుర్లు చెబుతూ ఉంటారు. ఆడి చిటికేసేది వీడి పీకేది ఏముండదు ఆఖరికి.
రాష్ట్రంలో పరిస్థితులు చూసి ఆవేదన చెందుతున్నట్టు Chandrababu అంటున్నారు.
రాష్ట్రంలో పరిస్థితులు చూసి Chandrababu naidu ఎందుకు ఆవేదన పొందుతాడు? ఆయన ఉండేది హైదరాబాద్లో. రాష్ట్రం గురించి ఆయనకేం బాధ ఉంటుంది? కొడుకును చూసి ఆవేదనతో రగిలిపోతున్నాడు. నాకు ఇటువంటి పనికి మాలిన సన్నాసి పుట్టాడు, నా మిత్రుడు రాజశేఖర రెడ్డి గారికి ఏమో పులి లాంటి బిడ్డ పుట్టాడు, ఆయన చచ్చిపోయినా కూడా ఈ రాష్ట్రంలో మేము ఇంతమంది ఎదురు నిలబడినా కూడా ఒక రాజకీయ పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యాడు, మమ్మల్ని అందరినీ మట్టి కరిపించాడు. అటువంటి కొడుకు నా మిత్రుడు రాజశేఖర రెడ్డి గారికి పుడితే నేను బతికుండగానే ఈడేంటి రిట్ అయిపోయాడు, నాకు నేను బతికుండగానే ఆయన ఎమ్మెల్యేని చేయలేకపోయాను, నేను చచ్చిపోతే ఈడేమవుతాడు, దేనికి పనికి వస్తాడు, ఈడికి ఒకటి చెప్పమని పంపిస్తే ఒకటి చెబుతాడు, ఈడు మళ్ళీ వెళ్ళి నన్ను కూడా చిటికలేయమంటున్నాడు, ఆడేసింది కాకని చెప్పి ఆడు బొక్క పెట్టి ఏడుస్తా, ఆడికి దరిద్రం బట్టి ఆడు ఏడుస్తాడు. రాష్ట్రం గురించి ఏంది, ముందు నాకన్నీ బ్రహ్మాండంగా ఉంటే నేను అప్పుడు రాష్ట్రం గురించి ఏడవచ్చు, నాకే దరిద్రం బట్టి నేను ఏడుస్తాంటే నేను ఇంకా రాష్ట్రం గురించి దేశం గురించి ఏడ్చే పరిస్థితి లేదు. Chandrababu నాయుడికి తేనె దుట్టు పట్టినట్టు లోకేష్ అనేవాడు దరిద్రుడు పట్టాడు. ఈ దరిద్రాన్ని ఏమీ చేయలేక ఆడేడిపోయేదో ఆడేడుతుంటే ఎక్కెక్కి ఏడుస్తాడు. Chandrababu naidu ఆ మధ్య అసెంబ్లీలో ఏడ్చాడు, దేనికోసం ఏడ్చాడు? రాష్ట్రం కోసం ఏడ్చాడా? Chandrababu naidu అసెంబ్లీలో ఎక్కెక్కి ఏడ్చాడు, దేనికి? అసెంబ్లీ కాదు, అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ఎక్కెక్కి ఏడ్చాడు, మనందరం చూసాం. దేనికోసం ఏడ్చాడు? రాష్ట్రం కోసం ఏడ్చాడా?
రాష్ట్రం కోసం ఏడ్చాడా? ఆయన ఎప్పుడు ఆయన భార్య కోసం ఆయన కొడుకు కోసం ఏడుస్తూ ఉంటాడు. భార్య కోసం బయటికి ఏడ్చాడు, కొడుకు కోసం ఏమో గొడ్డల నోట్లో కుక్కుని ఎక్కెక్కి లోపల లోపల ఏడుతున్నాడు. దాన్ని రాష్ట్రం కోసం దేశం కోసం అని చెబుతాడు. ఇవన్నీ ఎవడో కూడా నమ్మడు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.